Koratala Siva తన హిట్ మూవీ అయిన Srimanthudu కథని స్వాతి మ్యాగజైన్ నుంచి కాపీ కొట్టాడని ఆల్మోస్ట్ ఫైనల్ అయిందన్నారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుతో నాంపల్లి కోర్టులో ఇబ్బందులు తప్పేలా లేవంటున్నారు. కోర్టు బయట మ్యాటర్ సెటిల్ చేసుకోకపోతే పెద్ద పంచి పడేలా ఉందట. ఇది ఇప్పుడు చిలికి చిలికి గాలివాన కాదు, తుఫాన్లా మారి Devara మూవీ మెడకే చుట్టుకునేలా ఉంది. ఆల్రెడీ ఒకసారి Koratala Siva చేసిన పనికి కథనే మార్చిన తారక్ ఈసారి Devara తొంభై శాతం తెరకెక్కాక ఏం మారుస్తాడు? తనకే ఎందుకు ఈ శిక్ష? Take a look.
Koratala Siva court గొడవలతో NTR కి శిక్ష పడుతోంది. నిజానికి Srimanthudu కాపీరైట్స్ ఇష్యూకు ముందే Koratala Siva వల్ల NTR సినిమా Devara కు ఇలాంటి పంచే పడింది. అప్పుడు కూడా నష్టపోయింది man of the masses. Acharya flop తర్వాత బయ్యర్లు, డిస్ట్రిబ్యూటర్లు Koratala Siva గొంతు మీద కూర్చున్నారు. ఎగ్జాక్ట్ గా NTR మూవీ మొదలయ్యే టైంలోనే ఈ నాన్ సెన్స్ అంతా జరిగింది. ఆ తర్వాత Koratala Siva నే ఆస్తులమ్మి ఆచార్య నష్టాల వల్ల తను కట్టాల్సిన అమౌంట్ కట్టాల్సి వచ్చింది. అలా ఆచార్య గోల తీరింది అనుకునే టైంలో Devara కథ నచ్చక ఆ స్టోరీని ఆపేశారు. తర్వాత మరో కథను రెడీ చేయడం, అలా Devara పట్టాలెక్కడం జరిగింది. సరే, Devara కి రెండో భాగం ఉందని తేల్చి Koratala Siva అలా NTR ఫ్యాన్స్ కి కిక్కిచ్చాడు అనుకుంటే అక్కడ ఇప్పుడు Srimanthudu పంచిపడింది. ఆ కథ స్వాతి మ్యాగజైన్ లోదని వేసిన కేసుకి సుప్రీంకోర్టు సాక్షిగా అసలు రైటర్ శరత్ చంద్రకు సపోర్ట్ దొరికింది. సో తనతో డీల్ సెట్ చేసుకోవడం తప్ప మరో ఆప్షన్ లేదంటున్నారు. సరే, బయటే సెటిల్ చేసుకుందాం అనుకుంటే అక్కడ ఏకంగా ముప్పై కోట్ల వరకు నష్టపరిహారం అడుగుతున్నట్ట రైటర్ శరత్ చంద్ర. ఇలా సెటిల్ చేసుకోకపోతే Koratala Siva క్రిమినల్ కేసులు ఫేస్ చేయాల్సి వస్తుంది. అది Devara మూవీ మార్కెట్ ని దెబ్బతీసే ఛాన్స్ ఉంది. సరే, Srimanthudu కోర్టు కేసును సెటిల్ చేసుకున్నా కానీ Devara మూవీ కూడా ఎక్కడ కాపీ కొట్టిందో అన్న ప్రచారం ఆల్రెడీ మొదలైపోయింది. ఇది కూడా Devara సినిమాకు డ్యామేజ్ చేసే ఛాన్స్ ఉంది. ఏదేమైనా NTR చేయని నేరానికి ఇప్పటికే కొరటాల వల్ల రెండేళ్లు వృధా అయ్యాయి. అలా అయినా Devara పూర్తవుతోంది కదా అనుకుంటే ఈ సినిమా రిలీజ్ కు ముందు ఇలా ఏదో ఒక గొడవ కామన్ అయిపోయింది.